Bhuvanesh life spaces వారి వెంచర్ లో మరొక ముఖ్యమైనది JR Avenue. ఈ JR Avenue అనేది Nellore కి అతి సమీపంలో ఉంది. సో ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి కేవలం 5 కిలోమీటర్లే. మరి ఇక్కడ మనం సంతపేట దాటి రంగనాయలపేట దాటిన తర్వాత రంగనాయలపేట స్వామి టెంపుల్ ఉంది అక్కడ. ఆ టెంపుల్ దాటి వచ్చిన తర్వాత ఒక సర్కిల్ వస్తుంది. ఈ సర్కిల్ లో వైఎస్ రాజశేఖర్ గారి విగ్రహం ఉంది. ఇది దాటిన తర్వాత పెన్నా వారధి వస్తుంది. ఈ పెన్నా వారధి దాటితే అక్కడి నుంచి కేవలం 3 కిలోమీటర్ల దూరంలోనే JR Avenue వస్తుంది. అది చిన్న లేఅవుట్, అది నుడా లేఅవుట్ అది. సో దీనికి సంబంధించి ఈ పెన్నా బ్రిడ్జి వారధి ఇది కొత్తగా ఈ మధ్య ఓపెన్ చేయడం జరిగింది. సో ఇక్కడ నుంచి అతి సమీపంలోనే ఆ లేఅవుట్ ఉంది. సో వారధి బ్రిడ్జి ఎండ్ అయిపోతుంది. సో ఎండ్ అయిన తర్వాత ఈ రోడ్డు పోయి బాంబే హైవేలో కలుస్తుంది. అదిగో మనకి కనిపించేదే బాంబే హైవే రోడ్డు. సో మనం ఇక్కడ నుంచి లెఫ్ట్ కానీ తీసుకున్నట్లయితే బుచ్చిరెడ్డిపాలెం పోయే దారి వస్తుంది. సో దాన్ని మనం బాంబే హైవేగా పేర్కొంటాం. సో ఇక్కడ నుంచి బద్వేల్ వరకు, ఆ నుంచి బాంబే హైవేగా మనం పేర్కొంటాం. సో ఇక్కడతో పెన్నా వారధి ఎండ్ అవుతుంది. సో ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకున్నట్లయితే బుచ్చిరెడ్డిపాలెం రోడ్లో కలుస్తాం. సో కొంచెం అటుగాని మనం పైకి చూసినట్లయితే షుగర్ ఫ్యాక్టరీ ఉంది. సో ఎంతో ప్రాముఖ్యత కలిగిన ఈ షుగర్ ఫ్యాక్టరీని మూసివేయడం జరిగింది. అక్కడ 150 ఎకరాలు స్థలం ఉంది. సో దాంట్లో ఆత్మూరు బస్ స్టాండ్ ని Nellore నుంచి కూరగాయల మార్కెట్ ఇక్కడ షిఫ్ట్ చేయాలని చూస్తా ఉన్నారు. సో దీనివల్ల ఈ ఏరియా బాగా డెవలప్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. సో ఈ రోడ్డుని పోతే మన JR Avenue లేఅవుట్ వస్తుంది. సో తర్వాత పోతిరెడ్డిపాలెం కూడా మనం దాటి పైకి వచ్చాం. పోతిరెడ్డిపాలెం దాటి పైకి వచ్చాము. కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత మరి ఎడం పక్క JR Avenue లేఅవుట్ వస్తుంది మంది. మరి ఇక్కడ ఆర్చిని గమనించవచ్చు. ఎంట్రన్స్ లో ఇక్కడ మనం ఆర్చిని గమనించవచ్చు. మరి దీనికి రైట్ పక్క మనం చూసినట్టయితే దానికి సంబంధించిన బోర్డు, దానికి సంబంధించిన ప్రత్యేకత అన్ని కూడా బోర్డు పెట్టున్నారు దీనికి సంబంధించి. సో ఈ జేఆర్ అవెన్యూకి ఆ కోతవేటు దూరంలో అతి దగ్గరలో గీతాంజలి ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది, అది గమనించగలరు. ఆ కాలేజీకి ముందే మన లేఅవుట్ వస్తుంది. బాంబే హైవేకి ఆనుకొని ఉంటుంది. ఇది హైవే బిట్టు, రోడ్ సైడ్ బిట్టు. So నిత్యం ట్రాన్స్పోర్ట్ మనకు అందుబాటులో ఉంటుంది. ఆత్మూరు బస్ స్టాండ్ కాడి నుంచి సో బద్వేలు వెళ్ళే ప్రతి బస్సు కానీ, ఆత్మకూరు వెళ్ళేవే కానీ, మరి బుచ్చెళ్ళే బస్సులు అన్నీ కూడా మనం ఎక్కినట్లయితే మనం లేఅవుట్ ముందే దిగొచ్చు. మరి ఇట్లా నడుచుకుంటూ మనం లేఅవుట్లోకి వెళ్ళిపోవచ్చు. ఈ లేఅవుట్ అనేది నోడా అప్రూవల్ ఈ లేఅవుట్. సో 7 ఎకరాలు అతి చిన్న లేఅవుట్ అది. రోడ్ ఫార్మింగ్ జరుగుతూ ఉంది. మరి కంకరదోలి ఈ రోడ్లు వేస్తూ ఉన్నారు. దీంట్లో స్టార్టింగ్ లో కమర్షియల్ ప్లాట్స్ వస్తాయి. ఫస్ట్ వరుస అంతా కూడా 1 నుంచి 8 వరకు మరి అన్ని కమర్షియల్ బిట్లు ఉన్నాయి.
సో ఈ లేఅవుట్ కూడా నుడా అప్రూవల్ ఇది. సో దానికి సంబంధించినటువంటి గేటెడ్ కమ్యూనిటీ, చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంది, ఆర్చ్ వస్తుంది, ఆర్చ్ ఉంది. మరి సీసీ రోడ్లు, సిమెంట్ రోడ్లు, డ్రైనేజ్ సిస్టమ్ ఉంది. సో ఓవర్ హెడ్ ఎలక్ట్రిసిటీ సౌకర్యం ఉంది నుడా నార్మ్స్ ప్రకారం. మరి ముందు వరుసలో కమర్షియల్ ప్లాట్స్, తర్వాత దీంట్లో రేట్లుగా మనం చూసినట్లయితే మరి కమర్షియల్ బిట్లన్నీ కూడా మరి 1,90,000 పెట్టడం జరిగింది. మరి నుడా ప్లాట్స్ కానీ చూసినట్లయితే ఈస్ట్ ప్లాట్ 1,39,000, మరి వెస్ట్ 1,35,000గా మనం ఈ రేట్స్ ఫిక్స్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఎక్కువగా మరి ఈస్ట్ వెస్ట్ ప్లాట్లు ఉన్నాయి, ఉత్తరం ఫేస్లు ఉన్నాయి, నార్త్ ఈస్ట్ కార్నర్లు ఉన్నాయి. మరి స్టార్టింగ్ లో మనకి ఉత్తర ఫేస్ ప్లాట్లు కూడా ఉన్నాయి. సో నిత్యం రవాణా సౌకర్యం కలిగినటువంటి లేఅవుట్ ఇది. సో మనకు Nellore నుంచి రాకపోకలు జరుగుతూ ఉన్నాయి. మరి అన్ని బస్సులు, కార్లు, వెహికల్స్ మనం నిత్యం చూస్తున్నాం, సందు కూడా లేదు. సో ఆత్మూరు బస్ స్టాండ్ కాడ నుంచి మరి ఇక్కడ లేఅవుట్ లో మనం చూస్తే కేవలం 5 కిలోమీటర్లు ఉంది ఇక్కడ. సో ఇక్కడ కూడా ఇంటర్నల్ ఎక్స్టర్నల్ డెవలప్మెంట్స్ మనం చెప్పుకోవచ్చు. ఎక్స్టర్నల్ మనం చూసినట్లయితే మరి బాంబే హైవే ఉంది, అక్కడ గీతా ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది, ఇక్కడ ఒక పక్కనే ఒక గ్రామం ఉంది, అటు ఒక కెమికల్ ఫ్యాక్టరీ ఎదురుగా ఒకటి ఉంది. తర్వాత ఇంటర్నల్ గా మనం చూసినట్లయితే యాజ్ యూజువల్ గా మనం చెప్పే ప్రకారం మరి నుడా లేఅవుట్ కాబట్టి సిమెంట్ రోడ్లు వస్తాయి, సీసీ రోడ్లు వస్తాయి, డ్రైనేజ్ సిస్టమ్ వస్తుంది, ఓవర్ హెడ్ ఎలక్ట్రిసిటీ వస్తుంది, మరి చుట్టూ కాంపౌండ్ వాల్, గేటెడ్ కమ్యూనిటీ.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.